ఏపీలో అన్ని ప్రధాన రాజకీయ పక్షాలకు social media విభాగాలున్నాయి. ప్రతి పార్టీకి అనుబంధ విభాగాలున్నట్టుగానే social media విభాగాలు కూడా ఏర్పడ్డాయి. ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీ మధ్య ప్రత్యక్షంగా జరిగే యుద్ధం కన్నా పరోక్షంగా social media ద్వారా జరిగే యుద్ధమే ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రతి ఒక్కరి చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉండటంతో సామాజిక మాధ్యమాలనే వేదికగా చేసుకుని ఈ రెండు పార్టీలు పోరాడేవి. ఈ పోరాటంలో దాదాపుగా వైసీపీనే పైచేయి సాధించింది. వైసీపీకి చెందిన social media విభాగం తన ప్రభావాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో బలంగా చాటింది. విజయసాయిరెడ్డి దగ్గర ఉన్న ఈ విభాగాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డికి అప్పగించారు. సోషల్ మీడియాను ప్రభావితం చేసే ఛానళ్లు, వ్యక్తులు కూడా వైసీపీ గూటికి చేరారు. దీనికోసం ఆ పార్టీ భారీగా ఖర్చు పెట్టింది. ఉద్యోగుల సంఖ్య కూడా పెరిగింది. మరోవైపు ఐప్యాక్ టీం సేవలు షరామామూలే. అయితే ఎన్నికల పోలింగ్ సరళిని బట్టి వైసీపీ social media విభాగాన్ని తాత్కాలికంగా బంద్ చేశారని టీడీపీ శ్రేణులు చెబుతున్నాయి. పోలింగ్ ముగిసిన తర్వాత ఐప్యాక్ సేవలు చాలని చెప్పినట్టు తెలుస్తోంది. ఐప్యాక్ ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీకి సేవలందించింది. ప్రస్తుతం ఈ వార్త సంచలనంగా మారింది. అలాగే social media విభాగంలో నూట యాభై మంది పనిచేస్తుంటారు. ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు వీరికి సెలవు ప్రకటించారు. ఫలితాలు అనుకూలంగా వస్తే వీరి ఉద్యోగాలు కొనసాగుతాయి, ప్రతికూలంగా వస్తే అంతే సంగతులు. వైసీపీకి సేవలందిస్తున్న social media విభాగానికి గత ఆరు నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదని ఇద్దరు ఉద్యోగులు గతంలోనే ఆరోపణలు చేశారు. తర్వాత social media విభాగాన్ని నిర్వహిస్తున్న భార్గవరెడ్డిపై కేసు నమోదైంది. ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలను పరిశీలించిన తర్వాత ఇందులో పనిచేసేందుకు వారంతా భయపడుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం మారితే తమపై కూడా కేసులు నమోదవుతాయనే ఆందోళనలో ఉన్నారు. వేతనం ఇచ్చేస్తే వెంటనే బయటకు వెళ్లేందుకు వీరంతా సిద్ధపడుతున్నారని చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.